ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పహల్గామ్ దాడి జరిగింది కదా, ఆ రోజు కేవలం పేర్లు అడిగి హిందూ పేర్లుంటే చంపేయడం, ముస్లింలు కాకపోయినా చంపేయడం. చంపేసి అంటే ఎవరిని, ఓన్లీ పురుషులు మాత్రమే, మహిళలు వదిలేశారు. ఓన్లీ మగవాళ్ళని చంపి ఆ ఆడవాళ్ళకి అన్నారు మీ మోడీకి చెప్పుకోండి అని. నన్ను కూడా చంపేయండి, నా భర్తను చంపేశారు కదా, మరి నన్నెందుకు ఉంచారు అంటే ఇల్లు నీ మోడీకి చెప్పుకో అన్నాడు ఒకడు. వాళ్ళు మోడీకి చెప్పారు. రాత్రి మోడీ ఏం చేశాడో చూశారుగా. మే ఆరవ తారీఖు రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకి మోడీ చేసిన పనికి పాకిస్తాన్ కాదు ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది. అంటే ఎవరికి చెప్పుకోవాలో వాళ్ళకి చెప్పుకున్నారు వాళ్ళు. మోదీ పదిహేను రోజులుగా మొత్తం కరెక్ట్గా ప్లాన్ చేశాడు. అంటే మోదీకి చెప్పుకోండి అన్నాడు. మోడీకి చెప్పుకున్న తర్వాత మోడీ చేయాల్సిన పని చేయాలి. మోడీ చేయాల్సిన పని చేయకపోతే మరి అర్థం ఏముంటుంది? ఈరోజు వంద మందిని లేపేశాడు మోడీ. తొమ్మిది స్థావరాలు. ఇది ఇక్కడతో ఆగదు, మొత్తం లేపేస్తాడు ఇప్పుడు. అంతేనా, పాకిస్తాన్ ఆక్యుపై చేసినటువంటి కశ్మీర్ను కూడా, అదే పీఓకేని కూడా విలీనం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. నోటి దూల, ఉగ్రవాదుల నోటి దూల కూడా ప్రాణాలు తీయడమే కాదు, ప్రాంతాలను కూడా కోల్పోవాల్సి వస్తుంది ఇప్పుడు.